Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం మటన్తో అలాగే ఒక ఆకుకూరతో కలిపి ఒక మంచి గ్రేవీ అనమాట. అది వచ్చేసి మటన్ పాలకూర. చాలా చాలా అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తెలంగాణ సైడ్ చాలా ఎక్కువగా వండుతారు. అయితే మనం ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నప్పుడు ఏదైనా మనం ఆకుకూరలు కానీ వేసుకొని తిన్నామనుకోండి, ఒక హెల్దీ తిన్నా అన్న ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ గ్రేవీతో ఈ పీసెస్తో అంతా పాలకూర అనేది ఆ మటన్లో మిక్స్ అయిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మొదలు పెడదాం. దీనికోసం నేను మటన్ ఒక 300 గ్రామ్స్, అంటే బోన్ ఉన్నది బోన్ లేనిది మొత్తం కలిపే ఉందండి. 300 గ్రామ్స్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి పెద్ద ఉల్లిపాయ, అంటే గ్రేవీ మనకి కావాలి కాబట్టి మొత్తం పాలకూరతోనే కాకుండా కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకుంటే మనకి మంచి గ్రేవీ అనేది రెడీ అవుతుంది. సో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అనేవి రఫ్గా కట్ చేసుకొని ఆ తర్వాత దీంట్లో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేద్దాం. అది వచ్చేసి పావు టీ స్పూన్ పసుపు, ఆ తర్వాత కారం అనేది 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. అలాగే సగం కారం సగం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లోకి వేద్దాము సరిపడా ఉప్పు. అంటే ఎప్పుడు కూడా మనం మటన్ ఉడికించేటప్పుడు ఉప్పు కూడా వేస్తేనే ఆ టేస్ట్ వస్తుందండి ముక్కకి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆ తర్వాత ఇది ఉడకటానికి సరిపడా నీళ్లు వేసుకొని చక్కగా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి లిడ్ పెట్టేసి ఒక 4-5, అంటే మటన్ బట్టి ఉంటుందండి. మటన్ కొంచెం ముదురుగా ఉందనుకోండి ఎక్కువ విజిల్స్ పడతాయి. నాకైతే 4 విజిల్స్లో చాలా బాగా ఉడికింది. ఆ తర్వాత మనం అది కుక్కర్కి విజిల్ పెట్టేసి ఆ తర్వాత మనం పాలకూర, ఇది మా గార్డెన్లో పెరిగిన పాలకూర అండి. సో ఒక దగ్గర దగ్గర ఒక బంచ్ అంత ఉంటుందన్నమాట. సో శుభ్రంగా కడుక్కొని మొత్తం ఎప్పుడైనా సరే పాలకూర ఏ ఆకుకూర అయినా కూడా కడిగి ఆ తర్వాత కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత కడిగితే దీంట్లో ఉన్న పోషక విలువలు మొత్తం పోతాయన్నమాట. సో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఆకుకూరలు ఏ కూరగాయ అయినా సరే కడిగి కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత కడగకూడదు అనమాట. సో ఇలా మొత్తం మనం ఫైన్ మొత్తం చిన్న చిన్నగా చాప్, అంటే దీన్ని కూడా మనం వేసి ఉడికిస్తాం కాబట్టి పాలకూర కాడలు కూడా కొంచెం లేతగా ఉన్నాయి కాబట్టి ఈజీగా ఉడుకుతుందనమాట. సో ఇట్లా మొత్తం మనం చక్కగా మొత్తం కొంచెం ఫైన్గా చాప్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ విజిల్స్ కూడా వచ్చేసి రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత నేను ఎప్పుడు మీకు చెప్తున్న విషయమే, విజిల్స్ మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే విజిల్ తీయాలి, లేదంటే సగం సగం ఉడుకుతాయన్నమాట. సో ఒకసారి పీస్ అనేది చెక్ చేసుకోండి, మంచిగా ఉడికింది అనుకుంటే అప్పుడు మనం దీంట్లో ఉన్న ఆ నీళ్ళు, ఆ తర్వాత ఈ నీళ్ళతో పాటు ఆకుకూర కూడా వేస్తాం కాబట్టి చక్కగా బాగా ఉడికిపోయి చాలా చాలా టేస్ట్ ఇస్తుందన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి దీంట్లో మనం కట్ చేసుకున్న పాలకూర, పాలకూరతో పాటు ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్ మనం పాలకూరని ఒక హాఫ్ ఉడికిద్దామన్నమాట. సో చాలా అంటే మనకి గార్డెన్లో పెరిగింది కాబట్టి లేత మొక్కలండి. సో చాలా తొందరగా కుక్ అవుతుందన్నమాట. సో మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి ఒక హాఫ్ ఉడికిన తర్వాత అప్పుడు మనం దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, ధనియాలు కాదండి, ధనియా పౌడరు. సో చూడండి ఒకసారి మొత్తం బాగా ఉడికినట్టు అనిపిస్తుంది కదా, కొంచెం నీళ్లు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఆ తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అంతేనండి. ఇంకా ఏమి ఇంగ్రీడియంట్స్ అనేవి ఎక్కువగా ఏం పట్టవు. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మంచి సూపర్ గ్రేవీ అనేది రెడీ అవుతుందన్నమాట. సో చూడండి ఇలా మొత్తం ఇంత గ్రేవీ కావాలి అనుకునే వాళ్ళకి పల్చగా ఉంచుకోవచ్చు, అంటే అది మన ఇష్టం అనమాట. సో ఇది కొంచెం థిక్గా ఉండాలి కాబట్టి, మాకు అలా ఉండాలి కాబట్టి నేను కొంచెం దగ్గరగా ఉడకనిచ్చాను అనమాట. సో చూడండి ఇలా దగ్గరగా ఉడకనిస్తే మనకేమవుతుందంటే అన్నంలోకి తినొచ్చు, చపాతీల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో చూడండి రెడీ అయిపోయింది మన గ్రేవీ అనేది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ గ్రేవీ అనేది మనం అన్నంలోకి సైడ్ డిష్లా, ఆ తర్వాత చపాతీస్లోకి, రోటీస్లోకి, పుల్కాల్లోకి, జొన్న రొట్టెలో కూడా చాలా చాలా బాగుంటుంది. Thanks for watching.